Welcome back to our channel. పల్లెల్లో ఉమ్మడి కుటుంబాలే ఎక్కువగా ఉండేవి. ఇండ్లు పెద్దగా ఉండేవి. కొందరి ఇండ్లలో దేవుని అర్ర, గరిసె అర్ర, బంకులు, వంటిల్లు అని వేరు వేరు గదులుండేవి. ధాన్యాన్ని నిల్వ చేయడానికి గరిసె అర్రను ఉపయోగించేవారు. ఇంట్లో తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, పెద్ద నాయనలు, చిన్న నాయనలు, అత్తమ్మలు, మామయ్యలు అందరూ కలిసి ఒకే చోట ఉండేవారు. కుటుంబ పెద్దగా అవ్వనో నాయననో ఉండేవారు. ఎవరు ఏం పని చేయాలన్నది చెప్పేవారు. చిన్నపిల్లల్ని పొద్దంతా పట్టుకొని ఉండటానికి ఇంట్లో అవ్వనో తాతనో ఉండేవారు. వాళ్ళు పిల్లలకు ఆటలు, కథలు, పాటలు నేర్పేవారు. రామాయణం, భారతం వంటి పురాణాల్లోని కథలతో నీతి బోధ చేసేవారు. తప్పు ఒప్పులను వివరించి చెప్పేవారు. పొద్దున్నో సాయంత్రమో తీరిక వేళల్లోనో అందరూ ఒకచోట కూర్చుండి మంచి చెడులు చెప్పుకునేవారు. పిల్లలు వారి నుంచి ఎంతో నేర్చుకునేవారు. మిగతాది రేపు. Thanks for watching.